నెక్స్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్. ఇది కూడా మనకి గ్లాసీ జార్జెట్ ఐటమ్ వచ్చేసింది. మనకి మంచి ఆలియా కట్ ఇప్పుడైతే ప్రజెంట్ ట్రెండింగ్, ఫుల్ ట్రెండింగ్ లో నడుస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ వైజ్ అయితే చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ గా ఉంది. దుపట్టా కలర్ కాంబినేషన్ కానీ బాటమ్ కలర్ కాంబినేషన్ కానీ చాలా సూపర్ గా ఉందన్నమాట. మంచి Naira cut item, Naira Naira cut with Alia cut item అనమాట. మనకి హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands, front వచ్చేసి మనకి హ్యాండ్ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్, చాలా నీట్ గా ప్లెజెంట్ గా ఉంది. డిజైన్ కూడా glossy georgette item, three piece set అండి. సో మనకు వచ్చేసి త్రీ పీస్ సెట్, చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్. ఇది నాజ్మిన్ దుపట్టా కాదు, ఇది కూడా మనకి glossy georgette dupatta, high quality fabric అయితే ఉంది with linings. Three piece set. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి. టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి బ్లూ అన్నమాట. సో బ్లూ కలర్ లో ఉంది. సో ఫ్రంట్ ఈ విధంగా హ్యాండ్ వర్క్ అనేది ఉందండి. So three by fourth hands. So ఇది వచ్చేసి మనకి మంచి నావీ బ్లూ కలర్ లో అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ అన్నమాట. ఇది ఈ విధంగా గ్లాసీ జార్జెట్ లో ఉన్న బాటమ్ పార్ట్. అండ్ దీనికి వచ్చేసి dupatta, Nazmin dupatta. And complete three piece set, complete three piece set. Next dress అండి. సో మల్మల్ కాటన్ అన్నమాట, mul cotton item. So two colours పెట్టాం కదా, అందులో ఎల్లో కలర్ వచ్చేసింది, mul cotton item. So front వచ్చేసి ఈ విధంగా వర్క్ ఉంటుందండి, థ్రెడ్ వర్క్. ఇదంతా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands, soft cotton. Mul cotton అంటే తెలుసు కదా, చాలా సాఫ్ట్ ఉంటుంది కాటన్ అనేది. So front and back, back కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్. అండ్ ఇది వచ్చేసి మనకి కాటన్ దుపట్టా. ఇది వచ్చేసి మనకి దుపట్టా అండి. కంప్లీట్ మనకి టూ పీస్ సెట్ వస్తుంది. ఎల్లో
ఎక్సెల్ రావు, ఎమ్ ఎస్ వాళ్ళకు కూడా వస్తాయి కానీ ఎక్సెల్ రావు.
మనకి టూ పీస్ సెట్.
నేను టూ పీస్ సెట్ కాబట్టి కొంచెం చిన్న సైజ్.
నెక్స్ట్ వచ్చేసి వెస్ట్రన్ ఫ్రాక్స్ అండి. సో మనకి త్రీ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి western frocks. One by one చూపిస్తాను. సో కాలేజ్ గర్ల్స్కి వాళ్ళకైతే చాలా బాగుంటాయండి. సో వెస్ట్రన్ ఫ్రాక్స్ మనకి ఇది హెవీ రయోన్లో వస్తుంది. సో స్టైల్ వచ్చేసి ఈ విధంగా ఫ్రంట్ బటన్స్ ఉంటాయి అండ్ కింద కూడా మనకు వచ్చేసి బటన్స్ ఉంటాయి. ఇదంతా వైట్ బటన్స్ మీకు కనిపిస్తున్నాయి లేవో, white buttons and three by fourth hands అయితే ఉంటాయి. సో ఫ్రాక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. White and pink combination, viscose rayon అంటారు కదా, so rough and tough wash use అవుతుందండి. విస్కాస్ రయాన్ అంటారు ఆ క్లాత్ అనమాట, వైట్ ఇది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి sky blue, sky blue with pink combination. So ఇవి ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఏజ్ వాళ్ళకి సరిపోతాయి. ఓన్లీ ఇది వచ్చేసి స్మాల్ అండ్ ఎం సైజెస్ వాళ్ళకి మాత్రమే సరిపోతాయండి. అండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఏజ్ వాళ్ళకి కూడా సరిపోతాయి. సో వాళ్ళు కూడా తీసుకోవచ్చు, స్మాల్ అండ్ ఎం వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి స్ట్రక్చబుల్ కాబట్టి ఇది వచ్చేసి స్ట్రక్చబుల్, స్ట్రచ్ అవుతుంది. So next frock and one more colour black, black and pink combination చాలా సూపర్గా ఉందండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సో ఫ్రంట్ ఇక్కడ మనకి ఇలా బటన్స్ వచ్చాయండి, మిడిల్లో చిన్న కట్ వచ్చింది అండ్ ఈ విధంగా ఉంటుంది. So black and pink combination western frocks అండి, విస్కాస్ రయాన్ అనేసి అంటారు వీటిని. సో ఈ విధంగా బనియన్ క్లాత్ స్టైల్లో ఉంటాయి కదా, అది కాటన్ బనియన్ క్లాత్ స్టైల్లో ఉంటాయి కదా ఆ ఫ్యాబ్రిక్ అనమాట, బ్లాక్. హలో అండి, ఈరోజు మోస్ట్ డిమాండెడ్ కలెక్షన్ అనేది రీస్టాక్ అయింది. సో స్టాక్ చూసి టూ ఇయర్స్ అవుతుందండి, టూ ఇయర్స్ అసలు చాలా అంటే చాలా డిమాండెడ్గా నడిచింది కలెక్షన్. సో చూడండి, మంచి లాంగ్ ఫ్రాక్ అనమాట, చాలా డిమాండెడ్ కలెక్షన్ అండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands, hands join చేసుకోవాలి, హ్యాండ్స్ సపరేట్గా ఉంటాయి, జాయిన్ చేసుకోవాలి. నేను తీసుకున్న పీస్ అనేసి జాయిన్ చేయించేసాను, నేను వేసుకుందాం అన్నట్టుగా జాయిన్ చేయించానండి. సో ఈ విధంగా ఉంటుంది. మోస్ట్ మోస్ట్ డిమాండెడ్ ఐటమ్, చాలా అసలు ఒక్క రేంజ్లో నడిచింది. అండ్ ఇక్కడ మీకు కూడా మిడిల్లో చూసుకున్నట్టయితే రెయిన్బో షేడ్స్ కనిపిస్తూ ఉంటాయి చూడండి, మంచి glossy georgette item, rainbow shades కనిపిస్తూ ఉంటాయి. సో ఈ విధంగా ఉంటుంది ఫ్రాక్ అయితే. బ్యాక్ కూడా అదే డిజైన్ అండి, front and back both side same design. Hands మీరు జాయిన్ చేసుకోవాలండి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు, మీరు జాయిన్ చేసుకోవాలి. సో ఇలా ఇస్తారనమాట. సో ఇలా ఇస్తారు, లోపల హ్యాండ్స్ ఇస్తారు, లోపల హ్యాండ్స్ ఉంటాయి, ఓకేనా? లోపల హ్యాండ్స్ ఇస్తారు మనకి. So front and back same design.
కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఫుల్ స్టాక్ రీస్టాక్ అయింది. Most demanded item, two years అయింది చూసి నేను కూడా.
నెక్స్ట్ అండి, వైట్ మీద హాఫ్ వైట్ అండి, కంప్లీట్ హాఫ్ వైట్ సాఫ్ట్ చందేరీలో ఉన్నటువంటి త్రీ పీస్ సెట్. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ వస్తుంది. దీని మీద ఓవరాల్ ఈ విధంగా కంప్యూటర్ వర్క్ అనేది వస్తుంది. సో ఈ విధంగా వర్క్ అనేది ఉంది చూడండి. So three by fourth hands అనేవి వచ్చాయి హాఫ్ వైట్ కాంబినేషన్లో. సో ఇటు కూడా మనకి బూటీస్ అనేవి వచ్చాయి ఈ విధంగా ఓవరాల్ డ్రెస్ మీద. అండ్ దీనికి వచ్చేసి బాందిని దుపట్టా. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ బాందిని దుపట్టా. దుపట్టా వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. దీనికి బాందిని దుపట్టా ఇచ్చారు. Complete three piece set, soft Chanderi ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి త్రీ పీస్ సెట్ అనమాట అండి. Next item, so next item వచ్చేసి చినాన్ అండి. చినాన్లో three piece set with Naira cut అనమాట. అండ్ ఆలియా కట్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి త్రీ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి. ఫ్రంట్ వచ్చేసి చిన్నగా ఈ విధంగా వర్క్ చేసి ఉంది చూడండి, గ్లాస్ బీడ్స్తోని. మంచి వీ షేప్ నెక్. సో సూపర్గా ఉందండి. Three piece set with dupatta. Dupatta వచ్చేసి నాజ్మిన్ దుపట్టా. అండ్ డ్రెస్ వచ్చేసి కలర్ కాంబినేషన్ బాగుందండి. First of all colour combination బాగుంది కదా, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది మనకి వేసుకోగానే. అండ్ బిగ్ సైజెస్లో ఉన్నాయి, X L and triple sorry double X L, triple X L కూడా వస్తాయి. సో మెజర్ చేసి పెడతాను ఎంత వస్తాయి అనేది మెజర్ చేసి సైజెస్ అనేవి డిస్క్రిప్షన్లో పెడతాము, దాన్ని బట్టి ఆర్డర్ చేసుకోండి. సో సూపర్గా ఉందండి. సాటిన్, మంచి సాటిన్లో ఉంది. Three piece set.